Know you feel the rhythm. When you on my body, you can turn.
Hello guys, welcome back to my channel. ఈరోజైతే healthy బ్రేక్ఫాస్ట్ చేసుకుందామండి. ఎలాగో వీడియోలో చూసేద్దాం. నేను దీనికోసం అటుకులు తీసుకున్నానండి. నేను పోహ ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని అటుకులు తీసుకున్నాను. ఇవి అటుకులు 2 కప్స్ తీసుకున్నానండి. ఇవి మందంగా ఉన్నాయి, కొంచెం పల్చటి అటుకులు కాదు, కొంచెం మందంగా ఉన్నాయి. వీటిని వాష్ చేసి పెట్టేసుకున్నాను. వాష్ చేసుకున్నాక ఇదిగోండి, వెంటనే వాటర్ డ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకుని ఇందులో ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ షుగర్ యాడ్ చేస్తున్నానండి. ఇది స్వీట్గా, అలానే షుగర్ యాడ్ చేస్తున్నానని స్వీట్గా ఏముండదండి, నార్మల్గానే ఉంటుంది. ఇదిగోండి, కొంచెం షుగరే వేస్తున్నాను. మొత్తం కలిపేసుకోవాలి వీటిని మిక్స్ అయ్యేదాకా. ఈ పసుపు ఈ అటుకులకి మొత్తానికి పట్టాలండి. అలాగే ఈ సాల్టు, షుగరు మొత్తం అటుకులకి పట్టేలా కలుపుకోవాలి. కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కొంచెం పల్లీలు, కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇంకా ఆవాలు, జీలకర్ర వేసేసుకుంటున్నాను. అలాగే ఇందులో 2 ఎండుమిర్చి వేస్తున్నానండి. చిన్న సైజే 2 ఎండుమిర్చి వేస్తున్నాను. ఈ పోపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. పోపు బ్రౌన్ కలర్ వచ్చేసాక ఇందులో ఇంకొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇదిగోండి, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడైతే కరివేపాకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే నేను ఆనియన్ ఇవి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఆనియన్ వేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి వేసేసుకుంటున్నానండి. ఇప్పుడైతే నేను ఆలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక్కటే ఆలు తీసుకున్నానండి, సన్నగా కట్ చేసుకున్నాను, అది వేసేస్తున్నాను. వీటిని కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలండి వీటికి, ఎందుకంటే తొందరగా ఉడకడానికి సాల్ట్ వేసుకోవాలి. మీకు తెలుసు కదా, సాల్ట్ వేసుకుంటే అందులో ఉన్న వాటర్ కొంత బయటకు వచ్చేసి తొందరగా ఫ్రై అయిపోతాయి. అందుకని ముందు కొంచెం సాల్ట్ వేస్తున్నాను.
ఇప్పుడైతే ఈ బండి మీద మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఎందుకంటే ఆలు మగ్గాలి కదా, అందుకని కొంచెం టైం పడుతుంది. ఆనియన్ అయితే ఉడికిపోతుంది కానీ ఆలు కొంచెం టైం పడుతుంది. అందుకని మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించు. స్టవ్ని సిమ్లోనే ఉంచి మగ్గించుకోండి, లేదంటే ఆలు బండికి అడుగున అంటుకుపోయి బాగుండదు టేస్ట్ అంతా. సిమ్లోనే పెట్టి మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ ఉండాలండి. మూత తీసుకొని ఆలు ఉడికిందో లేదో చూస్తున్నాను. ఆలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇదిగోండి, ఆలుని ఇప్పుడు పట్టుకొని చూపిస్తాను మీకు. ఇలా నొక్కితే మెత్తగా చిదింపోతుంది, అంటే ఆలు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ అటుకులది మిశ్రమం మొత్తం అందులో వేసేద్దాము. బాండీలో వేసుకొని మొత్తం కలబెట్టుకోవాలండి. ఆ పోపు కూడా పైకి వచ్చేట్టు కలబెట్టుకోవాలి, లేదంటే అడుగు అంటుతుంది. అటుకులు కూడా అంటుకుపోతాయండి. స్టవ్ మటుకు సిమ్లోనే ఉంచి కలబెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఎండ్ మటుకు మిస్ కావద్దండి. ఇప్పుడు ఈ వీడియో ఎండ్ వరకు చూడాలి. నేను లాస్ట్లో నిమ్మకాయ పిండుతున్నాను. హాఫ్ నిమ్మకాయ పిండానండి నేను, ఎందుకంటే పోహాకి లెమన్ ఫ్లేవరే టేస్ట్ బాగా తగులుతుంది, బాగుంటుంది టేస్ట్ తినడానికి కూడా. ఈ నిమ్మకాయ మొత్తం పోహాకి పట్టే విధంగా ఒకసారి కలబెట్టుకోవాలండి మొత్తం. లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర చల్లుతున్నాను. కొత్తిమీర చల్లేసినాక ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. రెడీ అయిపోయింది నా పోహా. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదిగోండి, పోహా రెడీ అయిపోయింది. మీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏ వీడియో అయినా ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.